Hi friends, welcome to my channel Valupukurradu. ఈరోజు మన వీడియోలో మాట్లాడుకున్న వీడియో ఏంటంటే థియేటర్లో రిలీజ్ అయ్యి ఓటీటీలోకి రిలీజ్ కానీ కొన్ని సినిమాల గురించి ఈ వీడియోలో మనం డిస్కషన్ చేసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. దీంట్లో ఫస్ట్ మూవీ వచ్చేసి లాల్ సలాం. రజనీకాంత్ గారు గెస్ట్ రోల్గా నటించిన ఈ సినిమా రిలీజ్ అయ్యి దాదాపుగా 4-5 నెలలు అవుతుంది. కానీ ఇప్పటి వరకు ఎటువంటి ఓటిటి రిలీజ్ డేట్ అనేది క్లారిటీగా అయితే లేదు. ఈ సినిమా ఓటిటి హక్కుల్ని నెట్ఫ్లిక్స్ అండ్ సన్ నెక్స్ట్ వాళ్ళు తీసుకున్నారని చాలామంది ప్రచారం చేశారు. కానీ ఇప్పటి వరకు ఎటువంటి ఓటిటి రిలీజ్ డేట్ని అనౌన్స్ చేయలేదు. దాదాపు ఈ సినిమాని 90 కోట్లు ఖర్చు పెట్టి తీసిన ఈ సినిమా అటు తమిళంలో ఇటు తెలుగులో కూడా డిజాస్టర్ అయ్యింది. ఈ సినిమా ఇప్పటి వరకు 4-5 నెలలు అవుతున్నా సరే ఇప్పటి వరకు ఎటువంటి ఓటిటి రిలీజ్ డేట్ అనేది అనౌన్స్ చేయలేదు. నెంబర్ 2 వచ్చేసి రజాకార్ మూవీ. ఈ సినిమా మార్చి 15న థియేటర్లో రిలీజ్ అయింది. కమర్షియల్గా బాగున్నప్పటికీ ఈ సినిమా ఓటిటి రిలీజ్ డేట్ అనేది క్లారిటీగా అనౌన్స్ చేయలేదు. ఈ సినిమా ఓటిటి హక్కుల్ని Zee5 తీసుకుందని ప్రచారం ఉంది. కానీ ఇప్పటి వరకు ఆ Zee5 కూడా ఎటువంటి క్లారిటీ అనేది ఇవ్వలేదు. నెక్స్ట్ 3 వచ్చేసి సురేందర్ రెడ్డి డైరెక్షన్లో వచ్చిన అఖిల్ నటించిన ఏజెంట్ మూవీ. ఈ సినిమా రిలీజ్ అయ్యి థియేటర్లో దాదాపుగా సంవత్సరం పైగా అవుతుంది. కానీ ఇప్పటి వరకు ఈ సినిమా ఓటిటి రిలీజ్ అనేది ఎటువంటి క్లారిటీ అయితే లేదు. ఈ సినిమా సోనీ లివ్ వాళ్ళు ఓటిటి హక్కులను దక్కించుకున్న సమాచారం ఉంది. కానీ రిలీజ్ డేట్ అనేది ఇప్పటి వరకు అనౌన్స్ చేయలేదు. ఇవి ఫ్రెండ్స్, ఈ 3 సినిమాలు ఎప్పుడు ఓటీటీలో రిలీజ్ అవుతాయని ప్రేక్షకులు కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. మరి ఎప్పుడు రిలీజ్ అవుతుందో, ఒకవేళ రిలీజ్ అయ్యే డేట్ ఫిక్స్ అయితే కన్ఫామ్గా మన ఛానల్లో వీడియో పెడతాను నేను. వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మరిన్ని వీడియోల కోసం, ఓటిటి రివ్యూ కోసం, ఓటిటి మూవీ డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియోకి లైక్ చేయండి. Thank you friends. జై.